మొట్టమొదటిగా మీకు ధన్యవాదాలు ప్రెస్ మిత్రులందరికీ. ఈరోజు భారతదేశంలో వస్తున్నటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో, విద్యాలయాల్లో వస్తున్న మార్పులు ఏవైతే ఉన్నాయో వీటిని కూలంకషంగా చర్చించడానికి ఆల్ ఇండియా స్టూడెంట్స్ కాన్ఫరెన్స్ని ఫిబ్రవరి అంటే ఈ నెల 25, 26 తారీఖులలో బాగలింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మేము 2 రోజుల సెమినార్ నడిపిస్తానికి సిద్ధంగా నిర్ణయించాము. ఈ 2 రోజుల సెమినార్లలో విద్య విషయంలో వస్తున్న దుర్మార్గమైనటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో, ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న మార్పులు ఏవైతే ఉన్నాయో వీటిని ఎక్స్పర్ట్స్ తోటి, యూనివర్సిటీ రిటైర్డ్ ప్రొఫెసర్స్ తోటి, అదేవిధంగా ఇది ఫిలసాఫికల్గా మాట్లాడగలిగే వాళ్ళందరితోటి కూడా 2 రోజుల సెమినార్లో మేము ఆ రోజు చర్చించదలుచుకున్నాం. అయితే ఇక్కడ విద్య ఈ విధంగా తయారు కావడానికి కారణం ఏమిటి అని చూస్తే, భారతదేశంలో ఇప్పుడు ఒక ఫాసిస్ట్ పాలన జరుగుతుంది గత 10 ఏళ్ల బట్టి. ఈ ఫాసిస్టు పాలన యొక్క రిజల్టు, వాళ్ళ ఎజెండా ఏమిటంటే విద్యని కాషాయీకరించాలి. దాని అర్థం ఏమిటంటే ఇప్పటికే డార్విన్ సిద్ధాంతాన్ని సిలబస్ నుంచి తీసివేశారు. డార్విన్ సిద్ధాంతాన్ని తీసివేసి జ్యోతిష్యం, భూత వైద్యం, తర్వాత ఇంకా చెప్పాలంటే సైంటిఫిక్ టెంపర్ అంటే కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి 51 ఆర్టికల్ హెచ్ కాలం ప్రకారం సైంటిఫిక్ టెంపర్మెంట్ని డెవలప్ చేయాలనేటువంటి ఆ యాంటీ కాన్స్టిట్యూషన్ మెజర్ వీళ్ళు తీసుకుంటున్నారు. కాబట్టి విద్యార్థి లోకానికి మేము ఇస్తున్నటువంటి పిలుపు ఏమిటంటే, మేల్కొనండి. ఇప్పుడు గనక మేల్కోకపోతే ఇంకెప్పుడు కూడా మేల్కోవడానికి అవకాశం ఉండటానికి అవకాశాలు తక్కువ అవుతాయి. కాబట్టి విద్య కాషాయీకరణ, తర్వాత న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020 అని తీసుకొచ్చేసి వీటిలో వీళ్ళు చేసేది ఏమిటంటే సిగ్గు లేకుండా కూడా సైంటిఫిక్ సెషన్స్లో కూడా, ఇండియన్ హిస్టరీ కాన్ఫరెన్సెస్లో కూడా భారతదేశం ప్రపంచానికి విశ్వగురువు, మేము ఎప్పుడో క్రీస్తు పూర్వమే వేదకాలంలోనే మేము ప్లాస్టిక్ సర్జరీ నేర్చుకున్నాము, దాని యొక్క ఎవిడెన్సే మనిషికి ఏనుగు తలకాయ అమర్చడం అని చెప్పి ప్రపంచమంతా ఫక్కున నవ్వింది. మేము పుష్పక విమానాలు తయారు చేసామని చెప్పారు. ఇది కూడా ప్రపంచం నవ్వింది. ప్రపంచం ముందు భారతదేశ పరువును పూర్తిగా గంగలో కలుపుతున్నారు వీళ్ళు, ఇప్పుడున్నటువంటి పాలక వర్గాలు. కాబట్టి విద్యార్థి లోకం మేల్కొని ఈ కాషాయీకరణని, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020ని, ప్రైవేటైజేషన్ని, వీటి మొత్తాన్ని కూడా వ్యతిరేకించాలని చెప్పేసి మేము విద్యార్థి లోకాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఎవరు ఈ విద్యార్థులంటే ఎన్ఎస్యుఐ నుంచి ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, పీడిఎస్యు, డిఎస్ఓ, తర్వాత ఇంకా ఇంకా స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఏఎస్సి అనేది అంబేద్కర్ స్టూడెంట్స్ అసోసియేషన్.